చాలా రోజులు మట్టి గ్రామ సచివాలయ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా పని వేళల్లో మినహా రిమైనింగ్ టైంలో మాత్రమే మా యొక్క బాగుల్ని మా పేదని తెలియజేయాలనేసి మేము ఆశపడుతూ చాలా ప్రయత్నాలు చేస్తున్నామండి అన్నీ కూడా మీరు చాలా సామరస్యంగానే చేస్తున్నాం తప్ప ఏది వ్యతిరేక దూరంలో తిరగబడ్డు తనంతో చేయడం లేదండి ఎందుకంటే మీకు అన్ని తెలుసు మా అధికారులకు ప్రతీదీ తెలుసు ఖచ్చితంగా చేయగలరు ఎంతకైతే ఆలోచిస్తున్నారో కాబట్టి వారికి సమయం ఇస్తూనే మన బాధల వాళ్ళకి న్యాయమైన ఉద్దేశంతో ఉన్నటువంటి సమయాన్ని మా పని సమయాన్ని మేము వదిలేసి ఆ సమయాన్ని పనికి మాత్రం ఉపయోగించి మిగిలిన మా సొంత సమయాన్ని మాత్రమే మా ఆవేదనలు మా బాధలు వ్యక్తం చేయడానికి మీకు మా బాధలు తెలియజేయడానికి ఇప్పుడు ఈ సమయంలో మేము కూడుకున్నామండి నిజానికి ఈ సమయం కూడా మాకు ఎంతో వాల్యుబుల్ అండి అయినా సరే మేము మా బాధను వ్యక్తపరుస్తున్నాము దయచేసి మా పరిస్థితులు మీరు తెలియజుకుని మళ్ళీ ఇంకొకసారి దీని పరంగా రివైజ్ చేసుకుని ప్రతి సమస్యను పరిష్కరించండి పదే పదే అడుగుతున్నామండి రని వేళల్లో మాత్రమే మేము చేయడానికి సిద్ధంగా లేము మిగిలిన పనిలో కూడా చాలా వరకు అవసరమైనప్పుడు ముందు టైంకి వస్తున్నాం ఉదాహరణకి పెన్షన్ టైంలో అలాగే అవసరమైనప్పుడు తప్పనిసరిగా వస్తామండి కానీ అవసరం ఉన్నా లేకపోయినా పనిని మించి వేళను మించి ముందు వెనక్కి పని చేయమంటాం అది అవసరం లేకపోయినా టార్గెట్ గా పదే ప్రతి దాన్ని టార్గెట్ గా క్రియేట్ చేయడం టార్గెట్లు క్షణంగా పెట్టి పదైన తొమ్మిదైనా చేయమంటాం లేదంటే ఉదయం ఏడు ఎనిమిది గంటలకు తప్పనిసరిగా రమ్మనడం అంత సభమైన పని కాదు దయచేసి నా పరిస్థితులు అర్థం చేసుకుని సరైన టైంలో అంటే ఆఫీస్ వేదాలు ఉన్నాయో ఆఫీస్ వాళ్ళల్లో మాత్రమే పనిచేయడానికి మాకు అవకాశం ఇప్పించండి అలాగే సర్వేలు అని చెప్పి ప్రతి సర్వేకి పదే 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 ఇవన్నీ తిరగాల్సి వస్తుందండి ఆ పూర్తి డేటా ఏదైతే ఉందో పూర్తి డేటా సంబంధించి ఒకే ఒక్కసారి సర్వే చేసి ఇంటింటి డేటా పూర్తిగా మేము సేకరిస్తామండి సేకరించిన డేటా అనుసరించి ప్రతి సర్వే చేయడానికి అనుకూలంగా మాకు అవకాశం కల్పించండి మేము ఇంటింటికి వెళ్ళమని అంటలేదు ఒక్కసారి వెళ్తే సరిపోతుందండి నిజానికి ఒక్కసారి ఫోన్ నెంబర్ అప్డేటేషన్ అని ఒక్కసారి కరెంట్ మీటర్ అప్డేటేషన్ అని ఒక్కసారి కౌసల్ సర్వే అనేసి ఇలా విడివిడిగా సర్వే కాకుండా పూర్తిగా డేటా తీసుకుని ఏదైనా సర్వేని కంప్లీట్ చేయండి అలాంటి దాంట్లో ఒక్కసారి మాత్రం వెళ్ళడానికి ఇబ్బంది ఏం లేదండి లేదా ఇయర్లీ రెండు మూడు సార్లు వెళ్తాం పదే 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 వెళ్ళడం అన్నది వెళ్తూ వెళ్తూ మిగిలిన పనులకు పూర్తి చేయడం అన్నది దాంతో పాటు మా డిపార్ట్మెంట్ బరుకులు కూడా కంప్లీట్ చేయడం అన్నది దాంతో పూర్తి అవ్వడం లేదండి చాలా ప్రెజర్ ఫీల్ అవుతున్నాను అండి ప్రతి ప్రజలు మీకు చెప్పితే అర్థమవుతున్న ఉద్దేశంతో ఈ సమయాన్ని మేము ఉపయోగించుకుని మీకు చెప్తున్నాము దయచేసి అర్థం చేసుకోండి అలాగే మేము అర్హులం కాబట్టి మేము ఆరు సంవత్సరాలు నిండిన వ్యక్తులం కాబట్టి మా ఉద్యోగ బాధ్యత ప్రకారం మేము అన్ని రకాలుగా అర్హులం కాబట్టి మాకు ఇంక్రిమెంట్ ఇవ్వమని అడుగుతున్నామండి అలాగే ప్రమోషన్ కూడా అర్హులము అన్ని రకాలుగా మేము పూర్తయి ఉన్నాము కొంతమందికి ఇచ్చి కొంతమందిని ఇంకా అలా అడ్డే పెట్టారండి ఆ విషయంలో కూడా మీరు దయచేసి చొరవ తీసుకోగలరు మీ వల్ల అవుతుంది కాబట్టి దయచేసి ఆ విషయంలో కూడా తొందరగా చొరవ తీసుకుని మాకు జరగవలసిన న్యాయాలను మాకు జరిగించి మాకు ఇవ్వాల్సినటువంటి నాస్టల్ ఇన్ఫ్రిమెంట్స్ కానీ డిఏలు కానీ ప్రమోషన్స్ కానీ దయచేసి ఇప్పించండి అలాగే మల్టీ బాసిజం ఎక్కువ మాకు ప్రతి విషయంలోనే పదే పదే నలుగురు ఐదుగురు భాషలు ఉన్నారండి ఎవరో ఒకరు అండర్లో పెట్టండి లేదంటే మాకు ఒక సంబంధించినటువంటి శాఖకి మమ్మల్ని బదలాయిస్తారని చెప్పారు దాని ప్రకారమైనా సరే మమ్మల్ని మా శాఖకి అప్పచెప్పండి లేదంటే ఈ మల్టీ బాసిజం అన్నది దయచేసి తగ్గించండి పదే పదే మల్టీ బాసిజం వల్ల మేము ఒకటికి నాలుగైదు సార్లు చేయవలసి వస్తుందండి వర్క్ లేదంటే అది ప్రెజర్ ఫీల్ అయిపోతున్నాం మా పరిస్థితులు మీకు అబ్ధే చెప్పాలనేసే ఉద్దేశమే తప్ప మీకు వ్యతిరేకంగా తిరగాలని కానీ వ్యతిరేకంగా మేము పని చేయాలని మా ఉద్దేశం కాదు నిజానికి ప్రభుత్వము అధికారులు ఈ రెండూ కాదండి పని మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నది పనిలోనే అదే సార్ నేను చెప్పేది సమయాలు మేము పనిచేసే సమయం మమ్మల్ని మీరు ఆ సమయం నుంచి సమయం వరకు పనిచేయందని చెప్పి విధానమే ఎలా చేస్తుంది మేము మనుషులు ఎలా చేస్తున్నారని అని మీరు ఇచ్చే టైమింగ్స్ ఒకవేళ మీరు కూడా టెన్ టు ఫైవ్ చాలండి మేమేమి మాకు ఉన్న టైంలో కూడా తగ్గించమంటలేదు సార్ సభ టైం ఏ లేదు ఆ టైంలో మేము వర్క్ చేస్తామండి ఆ టైంలోనే వర్క్ చేయాలి అలాగే అవసరమైన టైంలో మేము ఖచ్చితంగా వస్తాం సార్ అత్యవసరమైనటువంటి ఉంటాయి ఆ పనులు ఖచ్చితంగా రూపాయలు మేము పెన్షన్ అవసరమైన సమయంలో మాత్రం తప్పనిసరిగా మేము వస్తామండి అలాగే అందరూ వస్తారు మేము వస్తాం కానీ అనవసరమైన విషయాలు కూడా కొన్ని ఉంటాయి సార్ పదే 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 రావాల్సి వస్తుంది సార్ జిల్లా కలెక్టర్ గారు సార్ మొత్తం అందరికీ కూడా ఇలాగే వినత పత్రాలు ఇస్తున్నామండి ఎందుకంటే స్టేట్ స్టేట్మెంట్ అందరికీ కూడా అందించడం జరిగిందండి మా భవిష్యత్ కార్యాచరణ కూడా మా యొక్క డిగ్నిటీకి లెవెల్ అనుసరించే న్యాయపరంగానే ఉంటుంది తప్ప వ్యతిరేక ధోరణి తిరుగుబాటు విధానంలో కానీ ఉండదండి వాళ్ళకి కూడా తెలుస్తాను నిజానికి మేము ఎవరికి వ్యతిరేకంగా తిరుణాలు సార్ మేము అడుగుతున్నామండి మేము తెలియజేస్తున్నామండి మేము వివరిస్తున్నామండి కొన్ని చోట్ల ఆందోళన మెన్షన్ చేసుకోండి సార్ ఆఫీస్కి ముందు ఏ రోజు కూడా ఏ పని ఆఫీస్ చేయటం లేదండి సో

స్తున్నారు అధికారులు చెప్పలేదు పను అధికారులకు ఏం చెప్తారు అధికారులు అడిగారు